Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 33వ వాక్యాన్ని చదువుదాం. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 33వ వాక్యాన్ని చదువుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానాభ్యాసమునకు సాధనము, ఘనతకు ముందు వినయముండును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగంలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానాభ్యాసమునకు సాధనము అనని, మరి ఘనతకు ముందు వినయముండును అని ఈ యొక్క వాక్యంలో రాయబడి ఉంది. గమనించండి, మరి ఘనతకు ముందు వినయము ఉంది అనని మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను మహారాజు సెలవిస్తూ ఉన్నాడు. నా దేవుని బిడ్డలారా, నిజమేనండి. ఎందుకనంటే ఈరోజు చాలామంది కూడా మరి ఘనతను కోరుకుంటున్నారు. కానీ ఘనతను కోరుకుంటున్నటువంటి వారు వారి జీవితంలో మరి ఎటువంటి ప్రవర్తన కలిగి ఉండాలనేది మాత్రం చాలామంది మర్చిపోతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకనంటే అనేకుల చేత ఘనపరచబడాలి, ఆఫీస్లో ఘనపరచబడాలి, ఇంట్లో ఘనపరచబడాలి, అయిన వారు రక్త సంబంధుల స్నేహితులు అందరి ఎదుట ఒక ఘనమైన స్థితిలో కుటుంబం కానీ విలువలతో కూడినటువంటి జీవితం కానీ కావాలి అనుకుంటున్నటువంటి వారు లేకపోలేదండి. కానీ నేను అంటాను, ఘనత కావాలి అని అంటే మన ప్రవర్తన ఎలా ఉండాలి? అదే సొలొమోను మహారాజు చూడండి, మరి దేవుడిచ్చినటువంటి జ్ఞానం చేత ఈ యొక్క సామెతలను అతను రాస్తూ ఇక్కడ అంటూ ఉన్నాడు, ఘనతకు ముందు వినయం ఉండును. హల్లెలూయా. అంటే ఘనత కావాలనుకుంటున్నటువంటి ప్రతి వారు కూడా వారిలో ఉండవలసింది ఏంటి అని అంటే వినయము, వినయము, విధేయత, ఓర్పు, తగ్గింపు. ఈరోజు ఆ వినయము మనల్ని ఏం చేస్తుందంట? ఘనతను తీసుకొని వస్తుంది. నా దేవుని బిడ్డలారా, ఒకరు నిన్ను ఘనపరిచినా ఘనపరచకపోయినా, మనుషులు నీకు ఘనతనిచ్చినా ఘనత నీకపోయినా, అయిన వారు కానివారు, బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు చూడండి, ఘనతనిచ్చినా ఈకపోయినా నీ వినయం ఉందే, నీలో ఉన్న వినయం, నీలో ఉన్న విధేయత, నీలో తొందరపాటు లేకుండా ఆ నీ యొక్క వినయమే నీకు ఏం తీసుకొస్తుందట? ఘనతను. హల్లెలూయా. అందుకేనండి కొంతమంది అంట అహంకారముగా నడుస్తున్నారట, అందుకని వారి ముందు గర్వం నడుస్తుందట. నా దేవుని బిడ్డలారా, వారు పడిపోతున్నారంట. ఎందుకనంటే అహంకారమైనటువంటి మనసుతో వారు ఆ గర్వంలో పడిపోతూ ఉన్నారు. కానీ ఈరోజు నేను అంటాను, వినయముతో మనం నడుచుకుంటే, వినయముతో మనము మాట్లాడితే, వినయముతోనే మనము ఇదిగో మన జీవితాలను ముందుకు నడిపించుకుంటే ఆ వినయము ద్వారా వచ్చేటువంటిదట ఘనత. ఒకవేళ నేను అంటాను, ఇదిగో ఒకవేళ నువ్వు ఎంత వినయముగా ఉన్నా ఘనత రావట్లేదండి. నన్ను ఎంత వినయముగా ఉన్నా, ఎంత విధేయతగా ఉన్నా, ఓర్చుకుని తగ్గింపు కలిగి ఇంకా లోబడే కొద్దీ ఇదిగో ఎక్కువగా నాకు శత్రువులుగా మారిపోతున్నారు, ఇదిగో నిందలన్నీ నా మీదే, అవమానాలన్నీ నా మీదే అనుకుని ఒకవేళ పొరపాటు పడచ్చేమో. కానీ నేను అంటాను, నీ వినయము మనుషులు గుర్తించినా గుర్తించకపోయినా దేవుడు గుర్తిస్తున్నాడు కనుక ఆయనే నీకు ఘనతనిచ్చునుగాక. అందుకే కదండి దేవుని వాక్యం అంటది యెషయా గ్రంథంలో, అవమానానికి అవమానము నిందకు ప్రతిగా ఆయన రెట్టింపు ఘనతనిస్తాడట, రెట్టింపు ఘనతనిస్తాడంట. కనుక నా దేవుని బిడ్డలారా, ఘనత ప్రభు అనుగ్రహిస్తాడు. కనుక మనము వినయము కలిగి విధేయత కలిగి యెహోవా యందు భయభక్తులు కలిగి, అక్కడ రాయబడి ఉంది కదా, యెహోవా యందు భయభక్తులు కలిగి మనము వినయముగా నడుచుకుంటే ప్రభువే మనల్ని, మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీ పిల్లల్ని ఒక ఘనమైన స్థితిలో ప్రభు నిలుపునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రాలు యేసయ్యా. ఇదిగోనైనా ఈ ఉదయకాలమందు నా ప్రభా నీ మాటలు వినటానికి మీరు ఇచ్చినటువంటి ధన్యతను బట్టి నీకు స్తోత్రాలు. అవును నా ప్రభా, అయా నా తండ్రి నైనా ఘనతను పొందుకోవటానికి అయా కృప దయచేయమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.